Janata TV news కి స్వాగతం. తాత మామూలోడు కాదు, పుష్ప 2 సినిమాను ముందే చూపించాడు. ఎన్టీఆర్ నందిగామలో గోపయ్య కోదాడ నుండి నందిగామకు స్కూటీలో మద్యం తరలింపు. స్కూటీని మందు షాపుగా మార్చి తెలంగాణ నుండి ఆంధ్రాకు స్కూటీలో గుట్టు చప్పుడు కాకుండా మద్యం తరలింపు. నందిగామ పట్టణ శివార్లో పట్టుకున్న పోలీసులు స్కూటీ నుండి 100 కోట్ల తెలంగాణ మందు సీసాలు స్వాధీనం.
లాస్ట్ టైం ఆటో ఉందా? ఏంటి ఎక్కడ పెట్టావు?
తీస్తే లైట్
తీ. తీ, ఎలాగ తీయాలి చూడు.
తీయరండి.
దా.
ఇక్కడను దీంట్లో కూడా ఉంటుంది.
ఇది ఈ లోపు తీ, బయట తీ.
ఏం చూడదు, నా ఓపిక లేదు, ఓపిక లేదు.
ఎలా తీయాలి?
ఇది తీసుకో.
రండి, మళ్ళీ తీయండి.
ఓకే.
నీ వయసు మరి ఇప్పుడు ఎందుకు ఈ వయసులో నీకు? నీ కర్మ కాదు, నీకు ఆశ.
రేపన్నా తీవైతే
అంతే కదా. మొత్తం లెక్క ఇప్పుడు
ఇటువైపు చూపించండి.
లేదండి, రేంచింది
ఇదిగో. సార్.
ఏ అది కాదండి, ఏ పైకి లేదు.
బాగా బండి తయారు చేసిన తెలియదేమో సార్ ఇలా పెట్టాల్సి.